జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నా పేరు ఎలా వచ్చింది చెప్పమంటారా? డాక్టర్ చంద్రశేఖర్ ఠాకూర్ బొంబాయిలో సుప్రసిద్ధ ఆయుర్వేద భిషగ్వరుడు. మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాలలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు అనేకులకు చికిత్సలు చేసి ఘన వైద్యుడుగా పేరు పొందినవాడు. ఆయుర్వేదంలో పరిశోధనలు సలిపి వాటిని పత్రికలలో ప్రచురించి విఖ్యాతిగాంచిన విద్యావేత్త. పలుమార్లు విదేశాలలో సంచరించి ఆయుర్వేద ప్రాశస్త్యాన్ని చాటిన ఘనుడు. 1987లో కార్యాంతరంపై నేను బొంబాయి వెళ్ళినప్పుడు డాక్టర్ చంద్రశేఖర్ ఠాకూర్ను చూడడం తటస్థించింది. ఆయుర్వేదాన్ని గురించి, వనమూలికలను గురించి ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికలో డాక్టర్ చంద్రశేఖర్ వ్రాసిన వ్యాసాలను గురించి ఇరువురం కొంతసేపు మాట్లాడుకున్నాం. ప్రసంగవశాత్తు కొన్ని సంవత్సరాలుగా ప్రొస్టేట్ గ్లాండ్ వ్యాధి నన్ను అంటిపెట్టుకుని ఉన్నదని, శస్త్రచికిత్స ద్వారా దానిని నివారించుకోవలసిందని సర్జనులు అనేకులు సలహా ఇచ్చారని, అయినప్పటికీ గురువు ఆదేశాన్ని అనుసరించి సర్జన్ల సలహాను నేను పాటించలేదని, అందువల్ల ఇప్పటి వరకు నాకే విధమైన అసౌకర్యం కానీ బాధ కానీ కలగలేదని ఆయనతో చెప్పాను. డాక్టర్ చంద్రశేఖర్, ఓహో అలానా, ఆ గురువు ఎవరు, వారి పేరు? నేను, కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి. డాక్టర్ చంద్రశేఖర్, జగద్గురు శంకరాచార్యులు వారే కదా? నేను, అవును, 2000 సంవత్సరాలకు పూర్వం ఆదిశంకర భగవత్పాదులు స్థాపించిన కామకోటి పీఠంలో 68వ ఆచార్య పురుషులుగా పీఠాన్ని అలంకరించిన మహనీయులు. డాక్టర్ చంద్రశేఖర్, సరి సరి, నా పేరు చంద్రశేఖరే. నా తండ్రి గారు నాకు ఈ పేరు ఎలా పెట్టారో చెప్పమంటారా? నేను, చెప్పండి, వింటాను. డాక్టర్ చంద్రశేఖర్, అప్పటికి నేనింకా పుట్టలేదు. మా తండ్రి గారు శంకరాచార్య స్వామి వారిని సందర్శించారు. మీకొక పుత్రుడు కలుగుతాడు, అతడు పెరిగి పెద్దవాడై ఆయుర్వేద వైద్యుడిగా పేరు ప్రఖ్యాతులు గడిస్తాడు అంటూ స్వామివారు నా తండ్రిని ఆశీర్వదించారట. ఈ విషయమంతా నా తండ్రి గారు తన డైరీలో వ్రాసుకున్నారు. ఇప్పటికీ అది నా వద్ద ఉంది. అందుకే నాకు ఈ పేరు పెట్టుకున్నారు అంటూ ఆనందంతో తాండవం చేశాడు ఆ చంద్రశేఖరుడు. నిజమైన ఆరాధన స్వధర్మాన్ని ఆచరిస్తూ దాని ఫలం ఈశ్వరుడికి అర్పించడమే నిజమైన ఈశ్వరారాధన. జై సాయి మాస్టర్.